జగిత్యాల జిల్లా మల్యాల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు గిరి ప్రదక్షిణ చిలుకూరి బాలాజీ దేవాలయం పూజారి సురేష్ ఆత్మారాం మహారాజ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. మొదటిసారి ప్రతి పౌర్ణమితో పాటు అదనంగా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు తదితరుల వారి కోసం ఆదివారం గిరి ప్రదక్షిణ ప్రారంభం చేశారు. ప్రతి నెల మొదటి ఆదివారం ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ ఉంటుందని అన్నారు. ప్రతి పౌర్ణమికి యథావిధిగా కొనసాగుతుంది. కొలిచిన కొలమానం ప్రకారం 6 కిలోమీటర్లు దూరం వచ్చినట్లు వారు తెలిపారు. ఉదయం 8 గంటలకు ప్రారంభము అయిన గిరి ప్రదక్షిణ 10.30 నిమిషాలకు ముగిసిందని సురేష్ ఆత్మారాం మహారాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో కొడిమ్యాల, మల్యాల మండలాల నుండి వచ్చిన భక్తులు, వివిధ జిల్లాల, మండలాల నుండి వచ్చిన భక్తులు, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై. నీవే అంజన్న.
శ్రీరామ బంటు నీవే అంజన్న.
గల్లు గల్లు మని రారా అంజన్న.
గల్లు గల్లు మని రారా అంజన్న.
శ్రీరామ బంటు నీవే అంజన్న. గల్లు గల్లు మని రారా అంజన్న. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓ రామ ఓంకార రామ. ఓ రామ ఓ రామ ఓంకార రామ. రామ రామ సీతారామ జానకి రామ పావన రామ కళ్యాణ రామ కోదండ రామ దశరథ రామ అయోధ్య రామ జానకి.
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్కి.
అంతకన్నా ఆంజనేయ స్వామి అనుగ్రహం ఇంకా ఏముంటుంది చెప్పండి. అలాంటి యొక్క మా జన్మదిన శుభ సందర్భంగా ఇలాంటి దైవ కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. మా జన్మని, మా యొక్క సమయాన్ని స్వామి ఇలా దైవ కార్యక్రమాల్లో సద్వినియోగం చేయించే పరిపూర్ణ అనుగ్రహాన్ని మాకు అలాగే ఇక్కడ అందరికీ కలగజేయాలని ఆంజనేయ స్వామి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ సందర్భంలో చిలుకూరు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, అలాగే మా శివయ్య, మా పితృ సమానులు సౌందరరాజన్ గారు, గోపాలస్వామి, రంగరాజన్ గారు, అట్లాగే చిలుకూరు గ్రామ ప్రజలు, తర్వాత మా మాతృదేవత గోదావరి బాయి, వీళ్ళందరి అనుగ్రహం పరిపూర్ణంగా మా పైన, వీళ్ళందరి పైన ఉండాలని కోరుతూ జై శ్రీరామ్.